అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లీడర్లకు కావాలి. నిజానికి ఆ పార్టీలో కార్యకర్తల బలం ఉంది, ప్రజల్లో పట్టుంది. కొన్ని వర్గాల్లో, ప్రజలు మీన్స్ అందరినీ గురించి నేను అనట్లేదు, కొన్ని వర్గాల్లో పట్టుంది. కొన్ని వర్గాల్లో ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక ఎమోషన్, ఒక సెంటిమెంటు, ఒక ఇష్టం, ఒక అభిమానం ఖచ్చితంగా ఉంది. సో అది కొన్ని కొన్ని సంవత్సరాలు ఉంటుంది. సో కూటమి కర్మకాలితే, వీళ్ళ పరిపాలన నచ్చకపోతే, ఎందుకంటే ప్రజలు తప్పులు, ఆ పార్టీలు చేసే తప్పులు, అధికారంలో ఉన్న వాళ్ళు చేసే తప్పులు ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోరు. కాబట్టి ఆ పార్టీ కూడా మంచి రోజులు వస్తాయనే నమ్మకం ఆ వర్గాలకు ఉంది. సో అయితే వైసీపీకి ఇప్పుడు ప్రధానమైన సమస్య అంతా ఏంటంటే నాయకత్వలేమి, సరైన నాయకులు లేరు. ఎప్పటికిప్పుడు కనీసం ఒక 80 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు కావాలి, యాక్టివ్ ఇన్ఛార్జీలు కావాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కసరత్తు చేస్తూనే ఉన్నారు, కొత్త కొత్త నాయకుల్ని వెతుకుతూనే ఉన్నారు, అన్వేషిస్తూనే ఉన్నారు, నియోజకవర్గాలకు కొత్త కొత్త వాళ్ళని తీసుకొస్తూనే ఉన్నారు. సో ఈ మార్పులు చేర్పులు ఉన్న వాళ్ళని మార్పులు చేర్పులు చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మనకు చూడండి, ఆ చివర శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి కుప్పం నియోజకవర్గం వరకు మొత్తం 175 నియోజకవర్గాల్లో ఆన్ పేపర్ రాసుకుంటే దగ్గర దగ్గర 80 నియోజకవర్గాల్లో ఇప్పుడున్న ఇన్ఛార్జీలు యాక్టివ్గా లేరు. వాళ్ళు పార్టీలో ఉంటారో లేదో కూడా తెలియదు. ఉదాహరణకు ఇచ్చాపురం ప్లస్ ఆ పక్కన పలాస ఆయన అప్పలరాజు గారు ఉన్నారు. సో ఆయన అదే సీట్లో కంటెస్ట్ చేయాలనుకుంటున్నారు, కానీ ఆయన్ను టెక్కలు మార్చాలనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే టెక్కల్లో సరైన లీడర్షిప్ లేదు కాబట్టి ఆయన్ని టెక్కలు మారిస్తే పలాస ఖాళీ అవుద్ది. ఇలా ఆ రెండు నియోజకవర్గాల్లో నాయకత్వం లేరు. అంటే ఈ మూడు నియోజకవర్గాలకు గాను ఒక్కడే సరైన లీడర్ కనిపిస్తున్నాడు తప్ప నాయకత్వం ఏముంది. అలాగే శ్రీకాకుళంలో చూసుకుంటే ధర్మాన ప్రసాదరావు గారు యాక్టివ్గా ఉండట్లేదు, పార్టీలో ఉంటారో లేదో కూడా డౌటు. అలా ఓన్లీ శ్రీకాకుళం జిల్లాలోనే మొత్తం ఉమ్మడి జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే 5 నియోజకవర్గాల్లో యాక్టివ్ లీడర్షిప్ లేదు. ఇక విజయనగరం జిల్లాలో కాస్త పర్వాలేదు, వైసీపీకి అటువంటి సమస్య ఏమీ లేదు. అంటే ఉంది కానీ మరి అంత ఇది కాదు. కానీ ఉమ్మడి విశాఖ జిల్లాకు వచ్చేసరికి 15 నియోజకవర్గాలు ఉంటే అందులో 8 నియోజకవర్గాల్లో యాక్టివ్ లీడర్షిప్ లేదు. ఎవరు అంత యాక్టివ్? గాజువాక ఇప్పుడు గత ఎన్నికల్లో చేసి ఓడిపోయింది మాజీ మంత్రి అమర్నాథ్ గారు. సో ఆయన తన నియోజకవర్గం అనకాపల్లి వెళ్ళిపోవాలనుకుంటున్నాడు, అప్పుడు గాజువాక ఖాళీ అవుద్ది. అలాగే east, west, north, south Visakhapatnam చుట్టుపక్కల ఉన్న ఈ 4 నియోజకవర్గాల్లో ఒక్క కేకే రాజు గారు యాక్టివ్గా ఉంటున్నారు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు యాక్టివ్గా ఉండట్లేదు. పార్టీ వ్యవహారాలను ఏమీ అంత సీరియస్గా తీసుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు. సో అక్కడ పాయకరావుపేటలో కూడా అదే పరిస్థితి.
అలా వచ్చేసరికి తుని దాడిశెట్టి రాజా గారు కాస్త యాక్టివ్గా ఉంటున్నారు. సో ఉమ్మడి విశాఖ మొత్తం మీద ఒక 8 నియోజకవర్గాల్లో ఇన్యాక్టివ్ లీడర్షిప్ ఉంది. ఇక గోదావరి జిల్లాలో అయితే చెప్పుకునే పరిస్థితే లేదు, అసలు చెప్పాల్సిన పనే లేదు. మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా పార్టీ మారిపోయారు. ఇప్పుడు ఆళ్లనాని గారు ఉన్నారు, గతంలో పశ్చిమ గోదావరి జిల్లాకు పెద్ద దిక్కు, ఇప్పుడు ఆయన పార్టీ మారిపోయి టీడీపీలోకి వచ్చేసారు. ఏలూరు వైసీపీ ఇన్ఛార్జిగా జేపీ గారికి ఇచ్చినప్పటికీ ఆయన అంత యాక్టివ్గా కాదు. ఇంటర్నల్గా ఏదో ఆయన పని ఆయన చేసుకుంటూ కేడర్ని చూసుకుంటున్నారు తప్ప పార్టీ ప్రోగ్రామ్స్ అంత యాక్టివ్గా చేయట్లేదు. సో ఆ జిల్లా మొత్తానికి అప్పుడప్పుడు గెస్ట్గా అయినా యాక్టివ్గా ఉంటున్నది అబ్బయ్య చౌదరి గారు మాత్రమే. చెరుకువాడ శ్రీరంగనాథ రాజు గారు అటువైపు గతంలో మంత్రిగా పనిచేశారు, ఆయన కూడా ఇప్పుడు యాక్టివ్గా లేరు. సో భీమవరం గ్రంధి శ్రీనివాస్ గారు, ఆయన పార్టీలో ఉంటారో లేదో కూడా తెలియదు. తను కారుమూరి నాగేశ్వరరావు గారు కాస్త యాక్టివ్గా ఉంటున్నారు. అంటే ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చూసుకున్నా సరే ఒక 15 నియోజకవర్గాలు ఉంటే అందులో కూడా 7-8 నియోజకవర్గాల్లో లీడర్షిప్ లేదు. గోపాలపురం కానీ చింతలపూడి కానీ అదే పరిస్థితి ఉంది. పోలవరం ఒకటి పర్వాలేదు. ఇక ఉమ్మడి కృష్ణ, ఉమ్మడి గుంటూరు, అంటే రాష్ట్రం మొత్తం మీద సుమారుగా 80 నియోజకవర్గాలకు వైసీపీ ఇన్ఛార్జీలను మార్చాలి. ఎందుకంటే అక్కడ క్యాడర్ బలంగా ఉన్నప్పటికీ పార్టీ ఉండాల్సిన అగ్రెసివ్గా ఉండట్లా, పార్టీకి రావాల్సినంత పాజిటివ్ రావట్లా. అక్కడ టీడీపీ మీద వ్యతిరేకత వస్తున్నప్పటికీ వీళ్ళు దాన్ని రాజకీయంగా అందుకోలేకపోతున్నారు, పార్టీ మైలేజ్ పెంచలేకపోతున్నారు. దానికి కారణం ఏంటంటే లీడర్స్కి పార్టీ మీద నమ్మకం లేకపోవడం, లేదా పార్టీ లీడర్కి ఈ నాయకుల మీద నమ్మకం లేకపోవడం, లేదా క్యాడర్కి అక్కడ ఉన్న లీడర్కి కనెక్షన్ కుదరకపోవడం. దీని అంతటికీ పెద్ద కారణం ఏంటంటే ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రయోగాలు చేశారు, జంబ్లింగ్ చేశారు, అక్కడ వాళ్ళని ఇక్కడికి, ఇక్కడ వాళ్ళని అక్కడికి, అలా ఇలా మార్చేశారు. చాలామంది సిట్టింగ్లకి టికెట్లు ఎగ్గొట్టారు, చాలామంది కొత్త వాళ్ళని తీసుకొచ్చారు. చూడండి, అద్దంకి అప్పటికప్పుడు గెస్ట్గా హనుమిరెడ్డి గారు వచ్చారు, ఆయన పోటీ చేశాడు, ఓడిపోయాడు, పారిపోయాడు, మళ్ళీ అడ్రస్ లేదు. అలాగే పరుచూరు అప్పటికప్పుడు యడం బాలాజీ గారిని తీసుకొచ్చారు, ఆయన పోటీ చేశాడు, తర్వాత వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో తెలియదు, ఆయనకి లేదు. సో అలా ప్రకాశం జిల్లాలో కూడా అంతే, యాక్టివ్ లీడర్షిప్ కొన్ని నియోజకవర్గాల్లో లేదనమాట. ఇలా రాష్ట్రం మొత్తం మీద ఈ పరిస్థితి ఉండడంతో అసలు ఏం చేయాలి, కొత్త లీడర్స్ ఎలా? సో అందుకని జగన్మోహన్ రెడ్డి గారు కూడా యాక్టివ్గా పనిచేసిన వాళ్ళని, యంగ్ జనరేషన్ వాళ్ళని, 30 నుంచి 40 మధ్యలో, 40 ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళని ఒక టీమ్గా సెలెక్ట్ చేస్తున్నారు. సెలెక్ట్ చేసి రాష్ట్రం మొత్తం మీద ఒక 40 నియోజకవర్గాల బాధ్యతలు వాళ్ళకి ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. అయితే వీళ్ళకి ఏంటంటే ఫైనాన్షియల్గా సమస్య. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మీటింగ్లో ఇటీవల కొన్ని సందర్భాల్లో చెప్పారు, పార్టీ దగ్గర డబ్బులు లేవు, మీరే ఖర్చు పెట్టుకోవాలని. కానీ కొత్త లీడర్స్ని తీసుకొస్తే వాళ్ళు డబ్బులు పెట్టలేరు, డబ్బులు పెట్టి రాజకీయం చేయలేరు. ఇప్పుడు అంతా రాజకీయం అంతా డబ్బుతోనే ముడిపడి ఉంది. ఒక 500 మందిని పోగేసి ఒక మీటింగ్ పెట్టాలంటే కనీసం ఒక 3-4 లక్షలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. సో ఇది ఇంత ఈ 4 ఏళ్ళు ఇంత జేబులో డబ్బులు ఖర్చు పెట్టినా రేపు పొద్దున్న సీట్ ఉంటుందో లేదో కూడా తెలియదు. సో కొత్తగా వైసీపీలో అయితే ఆ యంగ్ లీడర్షిప్కి తక్కువేమీ లేదు, వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పని చేయమంటే చేస్తారు. కానీ మీరు డబ్బులు పెట్టండి అని పెడితే కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు. పెట్టిన వాళ్ళు కూడా మాకు సీట్ ఇస్తానంటే పెడతాం, లేకపోతే లేదంటారు. అలా ఆ పరిస్థితి, ఆ సమస్య పార్టీలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన టీంతో ఎప్పటికప్పుడు జల్లెడ పడుతూ, నియోజకవర్గాల వారికి ఎప్పటికప్పుడు అధ్యయనాలు చేయిస్తూ ఒక కొత్త లీడర్షిప్ను, ఒక 40 నియోజకవర్గాలు కొత్త జనరేషన్ కొత్త వాళ్ళకి ఇవ్వాలి. ఇవ్వాలంటే ఏం చేయాలి, వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలి, వాళ్ళకి ఫైనాన్షియల్గా ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళకి ఏం కావాలి అనేది కూడా ప్లాన్ చేస్తున్నారు బ్యాక్ ఎండ్లో. మేబీ ఒక 5-6 నెలల్లో దీన్ని సెట్ చేసే అవకాశం అయితే ఉంది. అంటే కంప్లీట్గా ఊహించని వాళ్ళకి ఇన్ఛార్జ్గా ఇవ్వబోతున్నారు అనమాట. వైసీపీలో ఊహించని పేర్లు తెర మీదకి రాబోతున్నాయి. చాలా వరకు ఇది కొత్త ట్రెండ్ అనుకోవచ్చు. అంటే టీడీపీలో కూడా గత ఎన్నికలకు ముందు చూసాంగా, దాదాపుగా 70 సీట్లు కొత్త ముఖాలకు ఇచ్చారు. సో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ ప్రయత్నం చేయబోతున్నారు. రాజకీయ వారసులకు కాకుండా కొత్త వాళ్ళకి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారనమాట. Thank you. So content చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ అండి, laddupallem.com అని. ఇది మనం ప్రమోట్ చేయడానికి కారణం ఏంటంటే ప్యూర్ ఆర్గానిక్ ఫుడ్స్, ఇవన్నీ కూడా హెల్దీ ఫుడ్స్, యూనిక్ ఫుడ్స్, బయట ఎక్కడ మీకు దొరకవు. రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ మఖానా సీడ్స్, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, ఇలా డ్రై ఫ్రూట్స్, వీటితో చేసిన లడ్డూలు ఒక 20 రకాలు ఉంటాయి. అలాగే హాట్ స్నాక్స్ ఉంటాయి, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. అలాగే రకరకాల పౌడర్స్, హెల్దీ పౌడర్స్, ఇప్పుడు ప్రోటీన్ పౌడర్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న పౌడర్ అన్నప్పుడు అందరికీ ఉపయోగపడుద్ది. మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆ ప్రోటీన్ పౌడర్ ఉంటుంది, అలాగే మునగాకు పౌడర్ ఉంటుంది, డ్రై డేట్స్ పౌడర్ ఉంటుంది, వీట్ స్ప్రౌట్స్ పౌడర్, ఇలా భిన్నమైన పౌడర్స్ కూడా ఉంటాయి. సో మీరు వీలైతే laddupallem.com site visit చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఏం కావాలో అవి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.